అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల కమిషన్, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ హైకోర్టు అయితే మనకు శుభవార్త అయితే తీసుకొచ్చాయండి. ఇక గతంలో ఏదైతే డబ్బులు విడుదల చేశారో rythu bharosa, pm Kisan, ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ, ఈ పథకాల డబ్బులు ఎవరికైతే విడుదల చేశారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయండి. గతంలో డబ్బులు విడుదల చేసినా కూడా చాలామందికి జమ కాకపోవడంతో ఈ నెల 4వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. కానీ ఈ డబ్బులను విడుదల చేయడానికి ఎన్నికల కమిషన్ అయితే మనకు నిరాకరించింది, అనుమతి అయితే తీసుకోలేదు, ఇక అనుమతి అయితే ఇవ్వలేదన్నమాట. ఈ అనుమతి ఇవ్వకపోవడంతో మనకు ఎవరైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మనకు లబ్ధిదారులందరూ కూడా మనకు ఏపీ హైకోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. ఇక హైకోర్టులో కేసు అయితే వాదించడం జరిగింది. తర్వాత ఏపీ హైకోర్టు అయితే మనకు ఎన్నికల కమిషన్కి అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక ఈ తేదీ నుంచి ఈ నెల 14 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయాలి. ఎన్నికల కోడ్ ఉన్నా కూడా మనకు ఈ డబ్బుల విడుదలకు మీరు అనుమతి ఇవ్వాలని ఏపీ హైకోర్టు అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలో మనకు ఈ రైతులకు మాత్రమే, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే మనకు rythu bharosa pm Kisan కింద 13,500, సున్నా వడ్డీ కింద మనకు 5,500, ఇక ఉచిత పంటల బీమా పథకం కింద 10,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక రైతులు ఏం చేయాలి, ముందుగా ఏ జిల్లాల వారికి జమ చేస్తారు, ఎంతమందికి జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా లైక్ బటన్, లైక్ చేసేయండి. అలాగే మీరు వీడియోను చివరి వరకు చూడండి, అంటే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది, మీరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకున్నట్లు అవుతుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. లైక్ చేసి పక్కనే షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియోని అయితే షేర్ చేయొచ్చు. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత 2 నెలల ముందు ఏంటంటే rythu bharosa pm Kisan కింద మామూలు రైతులకు, కౌలు రైతులకు, మనకు ఎవరైతే అటవీ భూములు సాగు చేసుకునే రైతులకు, అలాగే దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా rythu bharosa pm Kisan కింద 13,500 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక అప్పట్లో చాలామందికి ఏంటంటే రైతులకైతే డబ్బులు జమ కాలేదు వివిధ కారణాల చేత, అంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, ముఖ్య కారణాలు ఈ రెండు. అలాగే చాలామంది ఏంటంటే వారి బ్యాంక్ ఖాతాలు తప్పుగా ఇవ్వడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే మనకు వెబ్ల్యాండ్లో ఆధార్ లింక్ కాకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత డబ్బులు అయితే జమ కాలేదు. బ్యాంక్ ఖాతా ఇన్యాక్టివ్గా ఉండడం వల్ల, బ్యాంక్ ఖాతాలో డబ్బులు లేకపోవడం వల్ల, ఇలా ఏ కారణాల చేతైనా కూడా సరే డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ నెల 4 నుంచి కూడా rythu bharosa pm Kisan కింద 13,500 రూపాయలను విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల కమిషన్కు లేఖ రాసి ఈ డబ్బుల విడుదల చేయాలని కోరడం అయితే జరిగింది. కానీ ఎన్నికల కమిషన్ ఏం చేసిందంటే, మేము ఈ డబ్బుల విడుదలకైతే పర్మిషన్ అయితే ఇవ్వము, ఎన్నికల కంటే ముందు మేము ఇవ్వడానికి అవకాశం లేదు, మేము ఇవ్వమని కూడా ఎన్నికల కమిషన్ అయితే తేల్చి చెప్పింది. ఈ ఎన్నికల కమిషన్ ఇలా చెప్పడంతో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హైకోర్టుకి అయితే వెళ్ళింది. అక్కడ ఈ విషయాల గురించి చర్చించి ఇక ఏపీ హైకోర్టు అయితే కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ఇక ఈ rythu bharosa pm Kisan 13,500 రూపాయలతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎవరైతే లోన్లు తీసుకున్నారో క్రాప్ లోన్లు, ఈ క్రాప్ లోన్లు తీసుకుని రైతులైతే బ్యాంకులకు అసలు వడ్డీ చెల్లిస్తున్నారో అటువంటి వారందరికీ కూడా సున్నా వడ్డీ కింద మనకు దాదాపు 5,500 రూపాయల నుంచి మనకు 20,000 రూపాయల వరకు కూడా ఈ వడ్డీ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఈ వడ్డీ డబ్బులను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ వడ్డీ డబ్బులు కూడా ఎవరైతే లోన్లు తీసుకున్నారో కొంతమందికి మాత్రమే జమ కావడం జరిగింది, మిగిలిన వారికి అయితే జమ కాలేదన్నమాట. ఇక ఈ డబ్బులను కూడా జమ చేయడానికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల కమిషన్ అయితే కోరింది. కానీ ఎన్నికల కమిషన్ అయితే అనుమతి అయితే నిరాకరించింది. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా డబ్బులను విడుదల చేయడానికి ఎన్నికల కమిషన్ నో చెప్పడంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ rythu bharosa pm Kisan డబ్బుల కోసము అలాగే సున్నా వడ్డీ కోసం కూడా హైకోర్టుకి అయితే వెళ్ళింది. ఇక మరొక పథకం ఉందండి, ఉచిత పంటల బీమా. ఇక ఉచిత పంటల బీమా అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు వర్షాల వల్ల కానీ, ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, మరే ఇతర కారణాల వల్ల అయినా కానీ పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలనైతే జమ చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. గతంలోనే ఈ డబ్బులను కూడా విడుదల చేయడం జరిగింది. గత సీజన్లో నష్టపోయిన రైతులందరికీ కూడా మనకు సహాయాన్ని అందించడానికి ఏర్పాట్లు చేసింది. ఇక డబ్బులు కూడా కొంతమందికి మాత్రం జమ కావడం జరిగింది. ఇక ఈ డబ్బులను కూడా ఈ నెల 4 నుంచి 3 పథకాలు rythu bharosa pm Kisan కింద 13,500, సున్నా వడ్డీ కింద 5,500, ఉచిత పంటల బీమా ఇన్పుట్ సబ్సిడీ కింద 10,000 ఎకరానికి ఈ విధంగా విడుదల చేయడానికి ఏర్పాట్లు చేసినా కూడా ఎన్నికల కమిషన్ అయితే నో చెప్పింది. ఎన్నికల కమిషన్ అయితే అనుమతి ఇవ్వలేదు. ఇక ఎన్నికల ముందు మేము ఇవ్వము అని కూడా చెప్పడం జరిగింది. ప్రతిపక్షాలు కూడా లేఖ రాసి ఈ డబ్బులను జమ కానివ్వకుండా అడ్డుకోవడం జరిగిందనమాట. ఇక ఎటకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హైకోర్టుకి అయితే వెళ్ళింది. మనకు ఎవరైతే పేదవాళ్ళు, మహిళలు కానీ రైతులు కానీ ఉన్నారో వారికి డబ్బులను జమ చేయకుండా ఉండడం సరికాదు, తప్పకుండా జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకి అయితే వెళ్ళింది. ఇక హైకోర్టులో వాదనలు జరిగి మనకు ఈ పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది హైకోర్టు. అంటే మనకు ఈ నెల 14, 13న ఎన్నికలు అయిపోతాయి. ఈ నెల 14వ తారీఖు నుంచి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మీరు ఈ డబ్బులను అయితే జమ చేయడానికి అనుమతి ఇవ్వాలనేసి అయితే ఎన్నికల కమిషన్కి అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఎన్నికల కమిషన్ కూడా దీని పట్ల సానుకూలంగా స్పందించి తప్పకుండా ఈ డబ్బులను జమ చేసుకోవడానికి మీకు అవకాశం అయితే కల్పిస్తున్నాం. తప్పకుండా ఈ నెల 14వ తారీఖు నుంచి ఎవరైతే రైతులకు సంబంధించి మనకు rythu bharosa pm Kisan కింద 13,500 రూపాయలు, ఉచిత పంటల బీమా ఇన్పుట్ సబ్సిడీ కింద 10,000 రూపాయలు ఎకరానికి, సున్నా వడ్డీ కింద 5,000 రూపాయలు, 5,500 రూపాయల నుంచి 10,000 20,000 వరకు కూడా వడ్డీ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఈ నెల 14వ తారీఖు నుంచి వచ్చే నెల జూన్ 4 వరకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఇక జూన్ 1వ తారీఖు వరకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మీరు ఈ డబ్బులను అయితే తీసుకోండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ఎన్నికల కమిషన్ అయితే స్పష్టం చేశాయి. కాబట్టి ఈ డబ్బులు జమ కావాలంటే ఇంకా చాలామంది రైతన్నలు ఏంటంటే తెలియదు పాపం వారికి, ఎవరు కూడా చెప్పరు. మన వీడియో చూసి మీరు 10 మందికి కూడా చెప్పండి. మీరు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి నెట్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ సేవకు కానీ ఇట్లా చోటుకి వెళ్ళి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తీసుకుని, బ్యాంక్ అకౌంట్ అంటున్న phone number, Aadhaar card phone number తీసుకుని వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. అప్పుడే మీకు ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా రైతన్నులు బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు తప్పకుండా గమనించి ప్రతి రైతు కూడా మీరు తప్పకుండా ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న రైతులకు మాత్రమే తప్పకుండా మీకు rythu bharosa pm Kisan కింద 13,500, input subsidy కింద 10,000 రూపాయలు, సున్నా వడ్డీ కింద 5,500 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు అయితే తీసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.